హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర తమిళమ్మాయి వరల్డ్ 777. మధ్యాహ్నం లంచ్ ఏంటో చూసేద్దామా? వేడి వేడి వైట్ రైస్ అండి. ఇదైతే ఇంటి బియ్యం అంటారు, అంటే మనకు డైరెక్ట్ ఆర్గానిక్ బియ్యం అండి. చాలా బాగుంటుంది. తినగ తినగా వేప తీయనుండు అన్నట్టు ఈ బియ్యం కూడా తినగ తినగానే మనకు అలవాటు అవుతుందండి. లేదంటే ఖచ్చితంగా అలవాటు కాదు, రేషన్ బియ్యం లాగా ఉంటుంది, కానీ సోనా మసూరినే. ఇదైతే ఆకుకూర పప్పు అండి. ఇంకా మేము 2 డేస్కి ఒకసారి ఆకుకూర పప్పు, తాలింపు, ఆకుకూరలో ఏదో ఒక ఐటెం తీసుకుంటూనే ఉంటాము. ఇంకా అయితే ఇది టమోటో రసం, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు రసం వీడియోస్ కూడా మీకు షార్ట్స్లో అలాగే లాంగ్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేసి ఉన్నాను, కావాలనుకునే వాళ్ళు చూడండి. ఇంకా ఇదైతే అరటికాయ వేపుడు. ఇంకా అరటి చెట్టు గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. దాంతో వచ్చే కాయలు, ఆ అరటి తండు అంటారు కదా, అది తింటే కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళకు కూడా కరిగిపోతుంది అంటారు. సింపుల్ లంచ్ మెనూ అండి ఈరోజు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ వేసుకొని మన ఛానల్ని చూడొచ్చు కదా. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే లైక్ వేయకుండానే చూస్తున్నారు. Bye friends.